T V forty five news కి స్వాగతం. మాల సంక్షేమ కార్పొరేషన్ ఛైర్మెన్ గా బాధ్యతలు స్వీకరించిన పెదపూడి విజయ్ కుమార్ తాడేపల్లిలోని ఆయన కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేసిన విజయ్ కుమార్ భారీగా హాజరైన అభిమానులు, జనసేన, టీడీపీ కార్యకర్తలు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో సంక్షేమం కుంటుపడింది. నైపుణ్య శిక్షణ నిధులు పక్కదారి పట్టాయి. నాకు అవకాశం కల్పించిన C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ధన్యవాదాలు. మాలల అభ్యున్నతికి శాయశక్తులా కృషి చేస్తాను.
ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక నిబద్ధతతో కూడినటువంటి కార్పొరేషన్ని ఏర్పాటు చేయాలి, పాలక మండలి ఉండాలి, నిధులు ఉండాలి, ఆ నిధుల్ని సద్వినియోగం పరిచేందుకు మనం ప్రభుత్వం నుంచి తోడ్పాటు ఒక కృత నిశ్చయంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే మీ అందరికీ తెలుసు, మన ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా సంక్షేమం కోసం దాదాపు పద్దెనిమిది వేల పైచీలు కోట్ల రూపాయల్ని కేటాయించడం జరిగింది. అలాగే కార్పొరేషన్ల కోసం రాయితీ రుణాల కోసం దాదాపు మూడు వందల నలభై కోట్ల రూపాయలు కూడా కేటాయించిన పరిస్థితి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. సో కాబట్టి మాల సంక్షేమ కార్పొరేషన్ తరపున రాబోయే సంవత్సరంలో ప్రభుత్వం యొక్క నిబద్ధతకి అనుగుణంగా వారి యొక్క సహకారంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువకులు సమాజం కోసం వారి మాల సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేషన్ తరపున ఎలాంటి అవకాశాలు కల్పించాలో, ఏ విధంగా వాళ్ళు చైతన్యం తీసుకురావాలనో, ఏ విధంగా ఆర్థిక స్వావలంబన వైపు సమూహ సమాజాన్ని నడిపించాలో దానికోసం కార్పొరేషన్ ఖచ్చితంగా పనిచేస్తుంది. దానికోసం నిన్ననే పాలక మండలి కూడా త్వరలో సమావేశం అయ్యి కొన్ని నిర్ణయించి గతంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో కార్పొరేషన్ ద్వారా అమలు పరిచినాయి వాటన్నిటిని కూడా మళ్ళీ తీసుకొచ్చి వాటిని అమలు పరిచి మళ్ళీ కార్పొరేషన్కి కొత్త జవసత్వాలు నింపేదానికి ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నమస్కారం అండి.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంక్షేమ సహకార ఆర్థిక సంఘం చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ ఇంతటి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వంలో ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా అందరికీ తెలుసు, గత ఐదేళ్ల పాటు ఏ విధంగా సాంఘిక సంక్షేమం పేరుతోటి గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఏ విధంగా సంక్షేమం అనేది నిర్లక్ష్యానికి గురైందనేది మీ అందరికీ తెలుసు. మీడియా ముఖంగా, పత్రికల ద్వారా మనం అందరం కూడా చూసాం, అది మీరే రిపోర్ట్ చేస్తున్నారు. సంక్షేమం కోసం కేటాయించినటువంటి నిధుల్ని ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ కోసం, తద్వారా దళిత యువతకి లోన్లు ఇచ్చి స్వయం ఉపాధి కోసం, నైపుణ్య శిక్షణ కోసం కేటాయించినటువంటి నిధుల్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఏ విధంగా డైవర్ట్ చేసి వంచన చేశారనే విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.